Welcome to Kalatadi kitchen. ఈరోజు మన కిచెన్లో చామదుంపల పులుసు ఏ విధంగా తయారు చేయాలో నేర్చుకుందాం. ఎంతో కమ్మనైన చిక్కటి గ్రేవీతో కూడిన చామదుంపల పులుసు ఏ విధంగా తయారు చేయాలి అనేది ఈరోజు మనం చాలా ఈజీగా క్షుణ్ణంగా తెలుసుకొని నేర్చుకుందాం. చాలా యమ్మీగా జ్యూసీగా ఉంది, కలర్ఫుల్గా ఉంది, మంచి టేస్టీగా వచ్చిందండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా నేర్చుకుందరుగా రండి. ముందుగా దీనికి కావాల్సినటువంటి పదార్థాలు: చామదుంపలు, ఉల్లిపాయలు రెండు, టమాటాలు రెండు, పచ్చిమిరపకాయలు రెండు, ఉప్పు, కారం, పసుపు, చింతపండు. చింతపండు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అన్నమాట. చూస్తున్నారు కదా, ఏమాత్రం సరిపోతుంది. తర్వాత చామదుంపలు ఈ విధంగా శుభ్రంగా వాష్ చేసుకోండి. ఒక పది నిమిషాలు నీళ్ళల్లో వేసి ఇలా నానబెట్టి ఉంచితే వాటికి ఉన్నటువంటి మట్టి అది కూడా మొత్తం వచ్చేస్తుంది. ఆ విధంగా క్లీన్ చేసి పెట్టుకోండి. తర్వాత స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నెలోకి నీళ్ళు తీసుకుని ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. తర్వాత మనం రెండు మూడు సార్లు వాష్ చేసి ఉంచుకున్నటువంటి ఆ చిలకడ చామదుంపల్ని మనం ఇందులో వేసి ఉడికించుకుందాం. తర్వాత చింతపండులో కొంచెం వాటర్ వేసి నానబెట్టి ఉంచుకోండి. ఆ తర్వాత మనం బాండిలు పెట్టుకుని తాలింపు వేసుకుని ముందుగా మనం నిలువుగా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఆ తర్వాత ఉల్లిపాయలు, ఇవి కూడా దోరగా వేయించుకోండి. ఈ విధంగా దోరగా వేయించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కలిపేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత టమాటా ముక్కలు అవి కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకోండి.
ఇప్పుడు మనం ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నాము. ఆ తర్వాత టూ టేబుల్ స్పూన్స్ సాల్ట్ వేసుకున్నాము. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాం. ఆ తర్వాత చామదుంపల్ని ఉడికించుకున్న తర్వాత వాటిపైన ఉన్న తొక్కు తీసేసుకుని ఈ విధంగా ఈ కర్రీలో వేసేసుకోవాలి. దుంపలు మరీ మెత్తగా ఉడకకూడదు. మనం ఫోర్క్తో గుచ్చితే అలా గుచ్చుకున్నట్లుగా ఉండాలన్నమాట. ఆ తర్వాత రెండు టేబుల్ స్పూన్లు కారం వేసుకోవాలి. ఇప్పుడు ఇందాక మనం నానబెట్టించుకున్న చింతపండుని ఈ విధంగా గుజ్జు తీసుకొని చింతపండు పులుసు ఈ విధంగా పోసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాము. తర్వాత పులుసు అంతా కూడా ఈ విధంగా ఉడకాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా బబుల్స్ లాగా పులుసు ఉడుకుతూ ఉండాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. మనకి ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయిపోయిందండి. చిక్కటి గ్రేవీతోటి చామదుంపల పులుసు మనకి రెడీ. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన ఈ చామదుంపల పులుసు చాలా ఈజీగా ఫైవ్ మినిట్స్లో మనం రెడీ చేసేసుకోవచ్చు. నాకైతే చాలా టేస్టీగా వచ్చిందండి. మరి మీరు కూడా మీ ఇంట్లో తయారు చేసుకుని మీకు ఏ విధంగా వచ్చిందనేది నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మీకు ఇలాంటి మరిన్ని వీడియోలు కావాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching my video.